నూనె బాటిల్లో ఇది కాటన్ ఆయిల్, పకోడీ అయినా బజ్జీ అయినా వేసుకోవడానికి ఈ ఆయిల్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం. ఇది పోయడానికి స్టీల్ can లేదు, బాటిల్ అయితే పోస్తున్నా. ఇట్లా మామూలుగా దీంతో పోసుకుంటే బాటిల్ మొత్తం ఇట్లా గారిపోతుంది. గౌర చూసారా ఫ్రెండ్స్, చిన్నది, దీన్ని గౌర అంటారు, చాలా చిన్నది. ఇట్లా పెట్టుకొని మనం ఇట్లా పోసుకుంటే ఒక చుక్క కూడా కింద పోదు. చూడండి ఫ్రెండ్స్, ఒక చుక్క కూడా కింద పోదు. అసలు ఒక్క చుక్క కూడా పోకుండా ఎట్లా పోస్తుంది చూసారా ఫ్రెండ్స్. మనం మామూలుగా పోసుకుంటే అయితే కింద అంతా సైడ్కు ఇదంతా ఇట్లా కారిపోతూ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చింది అంటే ఇక ఏమంటారు, పెద్దవాళ్ళు ఇంటికి వస్తే అమ్మవాళ్ళు ఇంటికి వచ్చినట్టు అంటారు కదా.
ఇటు సైడ్లకు ఇప్పుడైతే కారదు. ఇట్లా
మాకైతే ఇట్లా పెద్దోళ్ళు వస్తే అత్తమ్మ లేదు కదా, మాకు కొంచెం ఇష్టం అనమాట.
మనం ఇది లేకుంటే గౌర లేకుంటే పోస్తే ఇటు బయటకన్నా పోస్తాం, అటు ఇటు ఎటన్నా ఒకరోజు పోస్తాం ఫ్రెండ్స్.
నాకైతే నాకు అందరు తెచ్చి పెడతారు, కానీ నేనైతే ఈ అమ్మలాంటి వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా బట్టలు పెట్టి పంపుతా.
దీని నిండా పోసినామంటే కొద్దిసేపు కూడా అట్లా అయిపోయేదాకా పోస్తూనే ఉంటుంది.
వీళ్ళ బ్లెస్సింగ్ ఉంటే మనకు చాలా మంచిది అనమాట. అంటే వాళ్ళు అన్ని అనుభవం ఉండి ఉంటారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ అమ్మకి ఇంకేదో నాకే వచ్చినట్టుగా నేను పెడుతుంది. అమ్మ అయితే పాటలు కూడా పాడుతుంది, చూస్తారు మీరు కనద్దామే.
లాస్ట్కి ఇట్లా అనుకోవాలి, ఏమన్నా ఉంటే పోతుందండి.
సూపర్ శివ లాగ్స్. అమ్మనైతే పాటలు కూడా పాడుతుందంట, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి. Hi friends.
మీరైతే ఇట్లా తెచ్చి పోసుకోండి. ఓకేనా మరి, బాయ్.